ఏపీ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, సో ఆ పరిస్థితులు ఏంటి ఒకసారి వివరించండి.
ఇప్పుడు ఏపీ రాజకీయ పరిస్థితి అంటే ఒక అశాస్త్రీయంగా, అన్సైంటిఫికల్గా ఆంధ్రప్రదేశ్ని విడగొట్టడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఓటు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయలేదు. ఒక భవ్యమైనటువంటి రాజధాని రూపకల్పన చేశారు. అదేవిధంగా అనేకమైనటువంటి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, కంపెనీస్ అక్కడ తీసుకొచ్చడం జరిగింది. సో ఒక భవ్యమైనటువంటి రాజధానిని రూపకల్పన చేసి ఆచరణ సాధ్యమై సక్సెస్ఫుల్గా నిర్మాణం జరగాలంటే ఒక దశాబ్ద కాలం పడుతుంది. అది మొత్తం రూపకల్పన అయిపోయి కార్యాచరణ తీసుకునే ముందే ఆచరణ సాధ్యమయ్యేటప్పుడు ఏమైపోయిందంటే ఈ యొక్క జగన్ మోహన్ రెడ్డి అధికారం రావడం జరిగింది. గతంలో హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అభివృద్ధి పునాదులు వేశారో, చంద్రబాబు నాయుడు గారు పోయిన తర్వాత, అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా వారి తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు పార్టీలకు అతీతంగా ఆ అభివృద్ధి అందరూ ఇంకా కొంచెము యాడ్ ఆన్ చేసి కంటిన్యూ చేశారు తప్ప, ఇది చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి అభివృద్ధి పునాది రాయి, దీన్ని మనం పీకేద్దామని ఎవరు కూడా ఆలోచించలేదు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా అనేక సభలలో, బహిరంగ సభలలో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలిపారు. ఇది ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి నిబద్ధత. కానీ అక్కడేం జరిగింది, ఒక అక్కసుతోటి, ఒక ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్ తోటి అధికారంలోకి వచ్చాడు. మోసం చేద్దామనే ఇంటెన్షన్ తోటే రాజకీయంలోకి వచ్చి మోసం మొత్తం సర్వం మోసమే ఉంది అక్కడ. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక అలు పెరగకుండా పనిచేయడం ఆయనకు అలవాటు. కేవలం పని తప్ప ఇంకా వేరే ధ్యాస ఉండదు, అభివృద్ధి తప్ప ఇంకా వేరే మీద ధ్యాస అనుకుండదు. అదేవిధంగా ప్రజాస్వామ్యానికి విలువనిచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒక ప్రతిపక్ష నాయకుడికి ప్రజల్ని కలిసే సర్వ హక్కు ఉంటుంది, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. అదేవిధంగా జగన్ మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని కలవడానికి పాదయాత్రలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సెక్యూరిటీని కల్పించి ఏ ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని సెక్యూరిటీ కల్పించి జగన్ మోహన్ రెడ్డి పాదయాత్ర సక్సెస్ఫుల్ అయ్యేలా అన్ని ఏర్పాట్లు చేశాడు ప్రభుత్వ పరంగా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు ప్రజలు కలవాలి కాబట్టి, అది వాళ్ళకి ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఉంచాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ జగన్ మోహన్ రెడ్డి వీళ్ళని ఎదనిస్తున్నాడా? పాదయాత్ర చేస్తే పాదయాత్ర అడ్డుకోవడము, బస్సులు లాక్కేసుకోవడము, మైకులు దించేయడము, లాస్ట్కి స్టూల్ మీద ఎక్కి కూడా అభివాదిస్తున్న స్టూల్ కూడా ఎత్తుకపోవడం, అంటే ఆ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే నాయకుడు. ఒకవేళ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా నిన్ను ప్రజలు తిరగనీయకుంటే నువ్వు ప్లీజ్ ప్లీజ్ అని గల్లీ గల్లీ తిరిగేవాడువా, ముద్దులు పెట్టేవాడువా, నీకు ఈ ఓట్లు వచ్చేదివా? సో ఇలా ప్రజల్ని మోసం చేశారు. ప్రజలు కూడా మోసపోయారు. వీళ్ళు ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు, మేము మోసపోయాం, మేము పలానా కోల్పోయినామని ప్రజలు కూడా ఈరోజు చైతన్యం వచ్చింది ప్రజల్లో కూడా. ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలా, మళ్ళీ ఒక అనుభవశాలి రావాలా, రాష్ట్రం బాగుపడాలని విద్యావంతులు, వ్యాపార సముదాయం అందరూ కూడా. ఈరోజు వ్యాపార సముదాయం మొత్తం వలసపోయింది. ఎందుకంటే ప్రతి దాంట్లో కమిషన్లు, ప్రతి దాంట్లో కమిషన్ లేనిది ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగదు అక్కడ. ఈ యొక్క బడా వ్యాపారులు వాళ్ళు వందల కోట్లు, వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఉపాధి సృష్టించడానికి వస్తే వాళ్ళను కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే, ఎగ్జాంపుల్ అమరాన్ బ్యాటరీ, అంత పెద్ద వ్యవస్థ అక్కడ నుంచి తరలి తెలంగాణకు వచ్చేసింది కదా. దీనికి బాధ్యుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి కదా. సో విద్యావంతులు, విద్యార్థులందరూ, నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా ఈ దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం అంతా బెంగళూరు వైపు వెళ్ళారు. ఇక్కడ నుంచి మొత్తం హైదరాబాద్ దగ్గర వచ్చారు. సో వీళ్ళందరూ వలసపోయారు. ఒకటి ఎందుకంటే ఒక ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి రాష్ట్రంలో రోజువారీ కూలీలు, వ్యవసాయ కూలీలు వలసపోయేది, ఇది చరిత్రలో. కానీ ఇక్కడ కొత్త చరిత్ర ఏం జరిగిందంటే వ్యాపార సముదాయము, విద్యావంతులు, నిరుద్యోగులు అందరూ కూడా వలసపోతున్నారు. అక్కడ ఉన్నారు ఎవరు? ముసలాళ్ళు, లేకుంటే చిన్న చితక ఆటోలు వీటోలు నడిపించుకుంటారు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళ మైండ్ వాష్ చేసి, అవ్వ తాతలకు పెన్షన్ ఇస్తున్నా అని, ఇంట్లో ఉండే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా అని, నిరుద్యోగులకని ఈ రకరకాలు ఇచ్చేసి మొత్తం ఒక గుండరాజ్యం చేసిండు. ఆ ఉన్నోళ్ళని కూడా చంపే ప్రయత్నం చేస్తుండే. ఏ విధంగా అంటే నాణ్యత ప్రమాణం లేనటువంటి ఈ యొక్క నాసిరకమైనటువంటి మద్యాన్ని తాగించి, ఆ మద్యం తాగి కూడా ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. ఇలా అనేక రంగాలలో ప్రభుత్వం అనేది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనేది విఫలం చెందింది. ప్రజలు దీన్ని గమనిస్తుండ్రు. రానున్న ఎలక్షన్స్లో ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తుండ్రు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని.